హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. సో ఫస్ట్ అయితే అందరికీ thank you చెప్పుకోవాలి, ఎందుకంటే ఈ వీడియో మధ్యలో అయితే మీతో షేర్ చేసుకుంటాను ఖచ్చితంగా. అండ్ అలానే మన ఛానల్లోని నా daily routine vlogs and అలానే కుకింగ్ వీడియోస్, ఇంకా అలానే ఆన్లైన్ షాపింగ్ రివ్యూస్ ఇవి అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ అలానే లాస్ట్ వీడియోలోని గగన్ స్టడీకి సంబంధించి ఎగ్జామ్స్ ప్రిపరేషన్ వీడియో అయితే మీకు అప్లోడ్ చేయడం జరిగింది కదా. సో ఈరోజు అయితే నేను బ్యాక్ to Syllabus అనేది ఎప్పుడు prepare చేస్తాను exams అప్పుడు అని చెప్పేసి అన్నాను కదా.
ఇది hop little. Hop a little, jump a little, 1, 2, 3.
ఫస్ట్ అయితే ఈరోజు rhymes, Spelling and అలానే drawing exam preparation అయితే అవుతుందండి.
Run a little, skip a little.
First rhymes.
Run a little, skip a little.
Tap.
Tap one knee. Bend a little, stretch a little, nod your head. Yawn a little, sleep a little in your bed. Sparkle little teeth. Some be Bob and some be me. Brush and all the every meal. Clean and fresh, they will always feel.
Traffic light.
Red light, red light, what do you say? I say stop, stop right away. Yellow light, yellow light, what do you say? I say wait, wait, look this way. Green light, green light, what do you say? I say go, go right away.
వాడికైతే రైమ్స్ అయితే క్లారిటీ వచ్చేసింది. సో తను 3 రైమ్స్ బాగా చెప్తున్నాడు కాబట్టి సిలబస్లోనే అవే మూడే ఉన్నాయి కాబట్టి ఓకే. అండ్ అలానే you sounds అయితే ఇచ్చారనమాట ఎగ్జామ్కి సంబంధించి. సో you sounds కూడా చెప్పాడు, నేను అది వీడియో అయితే తీయలేదు. అండ్ అలానే ఇక్కడ డ్రాయింగ్ సంబంధించి షేప్స్ అయితే ఇచ్చారండి. నేమ్ రాయాలి అండ్ అలానే షేప్ కలరింగ్ రెండు చేయాలన్నమాట. సో డ్రా చేయాలి షేప్ అనేది. సో వాడికి నేను నార్మల్గా లాస్ట్ టైం నేను ఎలా ప్రిపేర్ చేయించానంటే, చిన్నోడు కదా ఇంకా స్పెల్లింగ్స్ ఉండవేమో అని చెప్పి ఓన్లీ షేప్స్ వాటిని ఐడెంటిఫై చేయడం చెప్పాను. సో స్పెల్లింగ్స్ కూడా ట్యూషన్ టీచర్ అయితే చెప్పారండి. సో స్పెల్లింగ్స్ కూడా రాసేస్తున్నారు. సో ఈ 3 ఎగ్జామ్స్ కూడా ఓకే. ఇంకా ఫైనల్గా ఏంటంటే సబ్జెక్ట్స్ వైజ్ వెళ్దాం కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. అటు బండీర వరకు తెలుగు అయితే రాసేస్తున్నాడు, గుర్తులు కూడా రాస్తున్నాడు కాబట్టి రిమైనింగ్వి ఇంకా గగన్ వాళ్ళకి ఏంటంటే తెలుగు హిందీ ఒకేసారి పెడతారండి. దానివల్ల తెలుగు హిందీ తను కొంచెం కన్ఫ్యూజ్ అవుతాడనమాట. ఎందుకంటే వర్ణమాలు రాయటం వేరు కానీ పలకడం ఒకటే కదా. సో దానివల్ల ఇబ్బంది పడతాడు తను, I mean confuse అవుతాడనమాట. అండ్ అలానే నిన్న ఆ అమ్మ చెప్పారంటే ఆసే ఆమ్మ అంటున్నాడు అనమాట. సో అది మా వాడితో బాధ. అండ్ అలానే ఇప్పుడు కొంచెం పర్లేదండి, యూకేజీకి వచ్చే కొంచెం ఇదయ్యాడు. కానీ స్టార్టింగ్లోని వాళ్ళు రాయరా అంటే తెలుగు హిందీ, హిందీకి తెలుగు రాసేటోడు. సో మీ బుడంకాయలు ఇంతేనా కామెంట్ చేసేయండి. అండ్ అలానే గగన్ ఇంకా చదివేసి తను మేడ మీదకి ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోయాడు వాళ్ళ అన్నయ్య వాళ్ళ దగ్గరికి. ఇంకా నేనైతే రైస్ పొయ్యి మీద పెట్టేశాను. అలానే ఇంకా రైస్ అయ్యేలోగా తోమిన గిన్నెలు సర్దేసి మళ్ళీ తోమాల్సిన గిన్నెలు తోమేయాలన్నమాట. సో ఇది టార్గెట్. సో నేను ఈ టైం అయ్యేసరికి ఈ పని చేసేసుకోవాలని టార్గెట్ పెట్టుకొని చేసుకుంటానండి. మీకు అలా మల్టీ టాస్క్ లాగా రెండు పనులు చేయడం ఇష్టమేనా? ఒకేసారి కామెంట్ చేసేయండి. అండ్ అలానే మధ్యలోని మీతోని హ్యాపీగా ఒక విషయం అయితే షేర్ చేసుకుంటున్నాను కదా, అదేంటంటే మన ఛానల్లోని 2 డేస్లోని లాంగ్ వీడియో అనేది third day deep cleaning house cleaning video అయితే అప్లోడ్ చేశాను. అది 2 డేస్లో 1.1K అయితే వెళ్ళిందండి. అది లక్షల్లోని వేలల్లోని వ్యూస్ వచ్చేటోళ్ళకి ఇది చిన్న విషయం అనిపించవచ్చు, కానీ నాకు వందల్లో వ్యూస్ వస్తాయి కాబట్టి 1.1K అది 2 డేస్లో అనేసరికి హ్యాపీగా అనిపించింది. మన ఛానల్లోని షార్ట్ వచ్చేసి షార్ట్ వీడియో హై వ్యూస్ వచ్చేసి 80K అండి, గగన్ చిన్నప్పుడు వీడియో. అండ్ అలానే రాజులం తల్లి ఇప్పుడు 20Kకి రీచ్ అవుతుంది. అలానే లాంగ్ వీడియో వచ్చేసరికి మీషోది రివ్యూ అయితే ఇచ్చాను, అది 4K అయ్యింది లాంగ్ వీడియో. ఇంకా నాది అది రివ్యూ, దానికి రివ్యూ వైజ్ అనుకోవాలి. నా వ్లాగ్ నా కంటెంట్ వైజ్ వచ్చేసరికి అంటే ఇదే 1.1K అనేసరికి హ్యాపీ అనిపించింది నాకు. సో అందరికీ once again thank you so much అండి నా ఛానల్ని సపోర్ట్ చేసినందుకు, అండ్ అలానే నా ఛానల్లోని వీడియోస్ చూస్తున్నందుకు. అండ్ అలానే ఇంకేంటంటే మీరు కానీ ఇలా సపోర్ట్ ఇస్తే నేను ఇంకొంచెం వీడియోస్ అయితే చేయటానికి హెల్ప్ అవుతుంది. అండ్ అలానే గగన్కి అన్నం అయితే తినిపించేసి నేను కూడా తినేసి నా వర్క్ అయితే చేసుకుంటున్నాను అనమాట. నైట్ ఎట్టి పరిస్థితుల్లో స్టవ్ అది క్లీన్ చేసేసి దేవుడి సామాన్లు అవి తోమేసి ఇంకా అలానే గిన్నెలు కూడా క్లీన్ చేసేసుకుంటేనే మార్నింగ్ లేచి మాప్ పెట్టుకొని ఇంక నేను దీపం పెట్టుకోవడానికి నాకు ఈజీ అవుతుంది. స్వామిమాల ఎవరైనా వేయాలనుకుంటే ముందుగా ప్రిపేర్ అయ్యి ఆ తర్వాత మాల వేయండి. ఎందుకంటే స్వామి మాల మన నార్మల్ లైఫ్ స్టైల్కి ఆపోజిట్గా ఉంటుంది. అంటే ఇప్పుడు నేల మీద పడుకోవాలి, ఉట్టికాలతో నడవాలి, అలానే చల్లనీళ్ళు స్నానం చేయాలి, అన్వి తినకూడదు. తర్వాత ఏంటంటే ఇంకా కొంతమందికి దేవుడికి ఎక్కువ పూజలు చేయడం అనేది ఇష్టం ఉండదు. సో స్వామి మాల వేసామంటే అది స్వామి ధ్యాసలోనే ఎక్కువ పూజలు చేయడం అంటూ ఉంటుందండి. సో ఇలా అనమాట. మా వారు అన్ఎక్స్పెక్టెడ్గా మాల అయితే వేశారు కదా, తనైతే ఏంటైందంటే సడన్గా 3 డేస్ తర్వాత ఫుడ్ డైజెషన్ అవ్వక వామిటింగ్స్ అయిపోయి ఫీవర్ వచ్చేసింది, స్టమక్ పెయిన్ వచ్చేసి అనమాట. ఎందుకంటే మా వారు ఎప్పుడు ఎర్లీ మార్నింగ్ 4 o'clock తనకి లేవటం అలవాట్లేదు. సో స్వామి మాల వేస్తే మార్నింగ్ 3కి 4కి లేచి గబగబా స్నానం చేసుకొని ఇంక దీపం పెట్టుకోవాలి. నైట్ పడుకునేసరికి 12 అవుతుంది. పూజలన్నీ అయ్యేసరికి ఒక్కసారి లైఫ్ స్టైల్ చేంజ్ అయ్యేసరికి ఏంటంటే బాడీ సెట్ అవ్వలేదన్నమాట. సో అందుకే మీరు 10 డేస్ ముందు నుంచి ఇవన్నీ మీరు పాటించారు అనుకోండి, ఆ తర్వాత స్వామిమాల వేసేటప్పుడు ఇంకా బెస్ట్గా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా దీక్ష అనేది కంప్లీట్ చేయడానికి అవుతుందన్నమాట. సో మీరు నెక్స్ట్ ఇయర్ ఎవరైనా వేయాలి అనుకుంటే కనుక ఒక 15 డేస్, 20 డేస్ ముందు నుంచి మీరు వన్ బై వన్ అలవాటు చేసుకుంటూ ఉండండి. ఒక్కసారే కాకుండా మీకు దీక్ష చేసేటప్పుడు పెద్ద ఇబ్బంది అవ్వకుండా ప్రశాంతంగా మీ దీక్ష అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇద్దరం ఫుడ్ తినేసి ఆ తర్వాత ఇల్లు అయితే తుడుచుకుంటూ నేను వచ్చేసాను. నేను బయట తుడిచి వచ్చేసరికి నాని అయితే పరుపు అయితే పట్టేశాడు. ఇంకా వాటర్ అయితే కొంచెం పెడతానండి, ఎందుకంటే పిల్లలైనా మనమైనా మిడ్ నైట్ బాగా దాహం వేసేటప్పుడు వాటర్ తాగడానికి హెల్ప్ అవుతుంది. మళ్ళీ ఎక్కడ ఉందిలే తెచ్చుకోవాలని బతికించామో గొంతు ఆరిపోద్ది, సరిగ్గా నిద్ర కూడా పట్టదు. ఇంకా అలానే నా హెయిర్ అయితే ఫుల్గా ఊడిపోతుందండి, అందుకని ఇంకా అట్ట కట్టేస్తుంది అనమాట. మెడ దగ్గర అట్టలా తగులుతుంది, అందుకని కొంచెం ఆయిల్ రాసాను. మార్నింగ్ తలస్నానం చేయొచ్చు కదా అని చెప్పి హెయిర్ అయితే ఇంతలా ఊడైపోతుంది. సో ఫైనల్లీ వర్క్ అంతా ఫినిష్ చేసుకొని హెయిర్కి ఆయిల్ కూడా అప్లై చేసేసుకొని పడుకుండిపోతున్నాను. మార్నింగ్ త్వరగా అయితే లేవాలి కదా. సో అండి ఈరోజు వీడియో నచ్చితే కనుక లైక్ చేసి చేయండి. Thanks for.